ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారు రామలక్ష్మణ సమేత హనుమాన్ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం హనుమంత వాహనంపై స్వామివారు గ్రామ పురవీధుల్లో విహరించారు. తొలుత ఆలయ అర్చకులు హనుమంత వాహనాన్ని సిద్ధం చేసి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఉంచి ప్రత్యేక అలంకరణ చేశారు. అనంతరం పూజాధికారులు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకున్నారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే.